సరే, అది అయిపోయింది. కొంతమంది ఏం చేస్తారు, సాదా కాగితం మీద భూమి కొనేళ్ళు, ఇచ్చే వాళ్ళు కూడా ఇచ్చేసిండ్రు భూమి, పాపం మాకు విలువ ఇచ్చిండ్రు, మేము భూమి ఇచ్చేసినాము, సాదా ఒప్పందం రాసుకున్నారు. రాసుకున్న తర్వాత ఏమవుతుంది, అప్పుడు రాసిన వాడు పెద్ద మనిషి ఉంటాడు, ఇక్కడ మీరు సాగు చేసుకుంటున్నారు. కొన్ని రోజులు పాపం ఆయన కాలం అయిన తర్వాత ఏమవుతుంది, వాళ్ళ పిల్లలు ఏమో హైదరాబాద్ ఎక్కడ ఉంటారు, భూమి గ్రామంలో మునగాల్లో తాడువాయలు ఏ భూమి ఏ ఎటువైపు ఉంది భూమి తెలియదు. ఆల్రెడీ పెద్ద మనిషి అమ్మేసి సాదా కాగితంలో పోయిండు. వాళ్ళు ఏం చేస్తారు, పాస్బుక్ తీస్తారు. అరే నా నాన్నగారికి 10 ఎకరాలు ఉన్నది, మాకు రావాలి, వాళ్ళు పాస్బుక్ ఉంది అని వాళ్ళు పావతి అప్లై చేస్తారు. కింద ఆల్రెడీ అమ్మిన భూమి అది ఏదో వేరే వాళ్ళు తీసుకొని దాని మీద సాగు చేసుకుంటూ బతుకుతున్నారు. కానీ ఇక్కడ ఆ పెద్ద మనిషి పోయిన తర్వాత వీళ్ళు కొడుకులు కూతురు వచ్చి బరాబర్ సక్సెషన్ చేసుకొని వాళ్ళు తిప్పలు మొదలైతాయి. గ్రామంలో తగాదాలు, వాళ్ళు వచ్చి మా భూములు అంటారు, వీళ్ళు మాకు అమ్మేసిండ్రు అంటారు, కాగితాలు చూపేస్తే మళ్ళీ సాదా బైనామాలు అమలు చేసుకోలేమని అంటారు. ఇది ఉన్న వాస్తవ ఇబ్బందులు మనం చూస్తూ ఉన్నాం. ఇట్లా ఎన్నో రకాలు జరుగుతూ ఉన్నది. ఎందుకు వచ్చింది, పాత ధరణి పోర్టల్ ఉన్న ఇబ్బందులు ఏంటివి ఒక్కసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. చాలా మంది మా దగ్గర సమస్యలు తీసుకొస్తారు. ఎందుకంటే గతంలో ఏమైందంటే ఏమైనా గ్రామ స్థాయిలో సమస్య ఉన్నా గ్రామంలో అడగడానికి విఆర్ఓ లేరు, విఆర్ఓ లేరు. సరే, ఇప్పుడు జీపీఓగా గ్రామ పంచాయతీ అధికారిగా కొత్తగా వస్తారు, కానీ లేరంటే ఎవరి దగ్గర వెళ్తారు? ఎంఆర్ఓ గారి దగ్గర వెళ్తారు. ఎంఆర్ఓ గారు ఓపికగా అన్ని విన్న తర్వాత ఏమంటారు, అయ్యా ఇది మా దగ్గర మాకు పవర్స్ లేవు, మీరు కలెక్టర్ గారి దగ్గర పోవాలి. సరే, అక్కడ రాకపోతే ఏం చేస్తారు, ఆర్డీఓ గారి దగ్గర పోతారు. ఆర్డీఓ గారు ఏమంటారు, మా దగ్గర లేదు, కలెక్టర్ గారి దగ్గర పోవాలి. సో ఇట్లా అన్ని ఒకే చోట వచ్చి మరి దానికి పరిష్కారం కావడానికి ఎన్నో ఇబ్బందులు చాలా మంది పడి ఉన్నారు. ఇప్పుడు కొత్త చట్టం ద్వారా ఏమైతుంది, అధికారాలు వికేంద్రీకరణ చేసి తహసీల్దార్ స్థాయిలో ఉండాల్సిన అంశాలు ఖచ్చితంగా తహసీల్దార్ స్థాయిలో ఉంటాయి, ఆర్డీఓ స్థాయిలో ఉన్న అంశాలు ఆర్డీఓ స్థాయిలో ఉండిపోతాయి. కొన్ని గవర్నమెంట్ ల్యాండ్లు ఇట్లాంటి కీలకమైన అంశాలు ఏమైనా ఎక్కువ నిఘా ఉండాలి, స్పష్టతగా జాగ్రత్తగా చేయాల్సిన అంశాలు మాత్రమే అదనపు కలెక్టర్ స్థాయిలో నా స్థాయిలో వస్తాయి. ఇది ఒక అంశం. లోకల్ ఎంక్వైరీ చేసే వాళ్ళకి లోకల్ ఎంక్వైరీ చేసుకోవడానికి అధికారులు ఉండే విధంగా ఇవన్నీ స్థిరమైన ఒక వ్యవస్థ రావాలంటే ఈ భూభారతి చట్టం రావడం జరిగింది. ఇది అసలైన అంశం.
సో అట్లా ఎన్ని ఇబ్బందులు మనకి ఉన్నా కొంతమంది ప్రభుత్వ భూమి మీద కన్ను పెట్టుకున్నారు. సరే, వాళ్ళ సంగతి మేము చూసుకోవాల్సిన పద్ధతులు చూసుకుంటాము. అసైన్ భూమిలో ఒక ఆప్షన్. న్యాయంగా పాత ప్రభుత్వాలు గతంలో భూమి ఉంటేనే ప్రజలకి న్యాయం ఉంటుంది. సరే, ప్రభుత్వ భూమిలో ఉన్నా మీరు సాగు చేసుకోండి, మీరు ఉన్న వరకు దాని మీద ఉండండి అని చెప్పడానికి అసైన్ భూములు ఇచ్చారు. అసైన్ భూములు ఏమైంది, దాని మీద లావాదేవీలు చేయడానికి ఆస్కారం ఉండదు, ప్రభుత్వ భూములు కదా కాబట్టి చేయరాదు. కానీ కొంతమంది ఏం చేస్తారు, సరే మేము ఊరు పోతున్నాం, మాకు అక్కడ మంచి ఉద్యోగం దొరికింది, మేము వెళ్ళిపోతున్నాం, ఇది ఎవరికి అప్పచెప్పడానికి వీళ్ళు సాదా ఒప్పందం రాసి ఇచ్చేస్తారు. తీసుకున్న వాళ్ళు కూడా పేదవాళ్ళు. కానీ ఇప్పుడు దానికి మళ్ళీ సరి చేసుకోవడానికి ఆస్కారం లేదు. అట్లాంటి కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. సో వచ్చే రోజుల్లో ఈ అసైన్ భూములకు సంబంధించి కూడా చాలా మంది మాకు ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు. దానికి పరిష్కారం చేయడానికి అసైన్మెంట్ కమిటీలు ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దానికి సంబంధించి కూడా మేము ఈ చట్టం ద్వారా ఎట్లా దానికి పరిష్కారం చేసుకోవచ్చు అది ముందు తీసుకుపోవడానికి ఆలోచన చేస్తూ ఉన్నాం. అట్లా ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. కొన్ని చోట సీలింగ్ భూములు ఉంటాయి, ఇంకా ఆ పెద్ద మనిషి పేరే వస్తుంది, ఇక్కడ వేరే వాళ్ళకి రాపించి ఉన్నారు. నడిగూడెం మండలంలో, నడిగూడెం కాదు, ఇక్కడ కూడా ఉందా, నూతనగల్లో మద్దిరాలలో అది పెద్ద సమస్య. సీలింగ్ ల్యాండ్ సంబంధించి ఇనాం భూములు ఉంటాయి, ఇచ్చేసిపోయినారు కానీ లెక్కలు కరెక్ట్ కాలేదు. సరే, గతంలో కరెక్ట్ అయినాయి, తర్వాత ప్రొహిబిటెడ్ లో పెట్టింది ఇంకొక పంచాయతీ. ప్రొహిబిటెడ్ సంబంధించి ఇంకొక సమస్య మన దగ్గర ప్రత్యేకంగా ఎదురవుతున్నది. ఏమది, ఒక సర్వే నంబర్లో ఒక 10-12 బాయ్ నంబర్లు ఉంటాయి. ఎందుకంటే 10 మంది కబ్జాలు ఉంటారు. 10 ఎకరాల సర్వే నంబర్ ఉంటే ఒక ఎకరా 6 ఎకరా పరిష్కారం కావాలంటే, ఒక స్థిరమైన పరిష్కారం ఉండాలంటే ఖచ్చితంగా కొత్త చట్టం తీసుకువస్తేనే ఇది అవుతుందని తెలంగాణ ప్రభుత్వం గౌరవ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు నాయకత్వంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి రోజున హైదరాబాద్లో 14th April 2025 ఈ నెలలోనే 14 ఏప్రిల్ నాడు ఈ భూభారతి చట్టం వాటికి సంబంధించిన ఉన్న రూల్స్ నియమాలు ప్రారంభోత్సవం చేసి మనకి ప్రజల సమస్యలు పరిష్కారం చేయడానికి ఒక పెద్ద మార్పు మన చట్టాలకి తీసుకురావడం జరిగింది. చట్టం సంబంధించి అమలు చేయడానికి అవసరం ఉన్న రూల్స్ అమలు చేసుకోవడానికి అవసరం ఉన్న సిబ్బందులు, రెవెన్యూ శాఖ, ఆ సిబ్బందిలో ప్రజలు మధ్యలో ఒక ప్లాట్ఫామ్గా ఉండేది భూభారతి పోర్టల్. ఈ నాలుగు ఉన్న ఆధార స్తంభాలు ఈ అన్ని చట్టం గురించి భూ సమస్యను పరిష్కారం చేయడానికి. దాంట్లో భూమికి సంబంధించిన లావాదేవీలు కావచ్చు, పావతి కానీ సక్సెషన్ కావచ్చు, వీలునామాలు కావచ్చు, ఆన్లైన్లో రాని లెక్కలు, దాని గురించి రకరకాల సమస్యలు కావచ్చు, లెక్కలు సంబంధించి ఎప్పుడైనా డేటా కావాలి, వాటికి సంబంధించి ఆన్లైన్లో ఉందా లేదా చూసుకోవడం కావచ్చు. ప్రత్యేకంగా మనకి భూమి ఉంది, అది మా పేరిట ఉంది, అది ఆ కాన్ఫిడెన్స్ ఇచ్చే పట్టాదారు పాస్బుక్ ఇవ్వడం కావచ్చు. ఇట్లా అన్ని అంశాలు ఈ చట్టంలో వచ్చినాయి. వచ్చినప్పుడు ఇది పాత రికార్డు నుంచి ఆన్లైన్లో చాలా మంది మా పేరు ఎక్కలేదని సగం మంది మా దగ్గర పాత పాస్బుక్ తీసుకొస్తారు. సార్, ఇది మా పాత పాస్బుక్, మాకు భూమి ఉన్నది, మేము సాగు చేసుకుంటున్నాము, ఈ భూమి మేము కొనలేదు, మా తాతలు ముత్తాతల నుంచి వచ్చిన భూమి, కానీ లెక్కలు లేవు, ఎక్కడ పోయినాయి తెలియదు. కొంతమంది వచ్చి సార్ మేము కాస్తుల్లో ఉన్నాం, కబ్జాలో ఉన్నాము, వేరే వాళ్ళు పేర్లు ఎక్కినాయి. కొంతమంది సార్ మావి 2 ఎకరాలు ఉన్నది, ఒక ఎకరా ఎక్కింది, ఒక ఎకరా ఎక్కడో కాపాడతలేదు, అది ఇంకొక ఇబ్బంది. కొంతమంది పేదవాళ్ళు, చాలా మంది జనరల్గా రైతులు మాత్రం మంచిగా, వారికి రైతులు అంటేనే వ్యవసాయం, వ్యవసాయం ఎట్లా చేయాలో వాళ్ళు బ్రహ్మాండంగా తెలుసు. ఈ లెక్కలు పెట్టే దాంట్లో కొంతమందికి అవగాహన లేక చదువు రాక ఇబ్బంది పడతారు. చాలా మంది మహిళలు మాకు ప్రత్యేకంగా ప్రజావాణిలో ఉన్న జ్ఞాపకాలు ఉన్నాయి, వచ్చి మాకు అన్ని కాగితాలు ముందు పెడతారు. అయ్యా నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు, కానీ నా భూమి నా పేరు మీద ఎక్కించి అంటాడు. పాపం ఆమె కూడా చెప్పిన దాంట్లో న్యాయమే, ఆమెకి చదువు రాదు, ఏదో కాగితం చెప్పిండు, అది మంచిగా ఒక కవర్లో పెట్టుకుని ఇంట్లో దాచిపెట్టింది. వచ్చిన తర్వాత చూపెడితే అది పోతే రైతు భరోసా రాకపోయి, ఎందుకు లేదంటే మా పేరు ఎక్కలేదు, ఎందుకు ఎక్కలేదంటే వాళ్ళకి ఏం తెలుసు, వచ్చి తిరిగి తిరిగి బాగా ఇబ్బంది పడింది. ఇవి కూడా ఒక పంచాయతీ. ఇంకా పంచాయతీ ఏమిటి, అన్న తమ్ముళ్ళు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు. ఉదాహరణగా ఒక ఇంట్లో ఇద్దరు అన్న తమ్ముళ్ళు ఉన్నారు, ఇద్దరు అక్క చెల్లెలు ఉన్నారు. అక్క చెల్లెలు సహజంగా పెళ్లి అయిపోయింది, అత్తగారి ఇంట్లో వెళ్ళిపోతారు. అప్పుడు దాకా మంచిదే. పాపం మా అన్న పండుగలు వస్తే మంచి చీరలు ఇచ్చేసి మంచి చూసుకుంటాడు. ఒకరోజు ఏం చేస్తారు తెలియగానే నాన్నగారి పేరు మీద ఉన్న అన్ని భూములు నేను పేదవాడు కదా అని రాపిస్తాడు. అక్క చెల్లెలేమో అడిగితే సంతకం పెట్టేవాళ్ళు. పాపం మా అన్న మంచి చూసుకుంటాడు, పండుగ వస్తే చీర ఇస్తారు, నేను సంతకం పెట్టేస్తానని అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. సరే, కొంతమంది మీ హక్కు ఉంది, ఖచ్చితంగా రావాలి, అది నేను కాదంటలే, కానీ వాస్తవాలు మనం చూసిన సందర్భాలు చెప్తా ఉన్నాం. తర్వాత ఏమవుతుంది, పండుగలు కలిసి అన్నదమ్ములు మంచిగా ఉండేవాళ్ళు ఇంట్లో తగాదాలు మొదలవుతాయి. సరే, అప్పుడు అన్న ఏదో చేసుకున్నారు, న్యాయం చేసుకోవడానికి మళ్ళీ అందరూ కూర్చొని పెద్ద మనసు సమక్షంలో పరిష్కారం.